తాకట్టులో ఉన్న బంగారం అమ్మాలనుకునే వారి ఇన్ఫర్మేషన్ ఇస్తే దాని వాల్యుయేషన్ బట్టి మీకు కమిషన్ కూడా ఇస్తుంది గోల్డ్ హబ్.
హాయ్, హలో, నమస్తే, welcome to Manam T V. ప్రస్తుతం ఖమ్మం జిల్లాకు సంబంధించి పార్లమెంట్ ఎన్నికల బరిలో ఎవరు నిలుస్తారు, కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి పూర్తి స్థాయిలో ఇంకా క్లారిటీ రాలేదు. కానీ పెద్ద ఎత్తున రాజకీయ వర్గాల్లో చర్చకు దారితీస్తుంది. ఇటు మంత్రుల కుటుంబ సభ్యులు కావచ్చు, మిగతా కొంతమంది కాంగ్రెస్ పార్టీలో ఉన్న నాయకులు కావచ్చు, చాలా ప్రయత్నాలు చేస్తున్నారు. కాంగ్రెస్ టికెట్ కోసం విస్తృతంగా ఢిల్లీకి కూడా రాయబారాలు నడుపుతున్న పరిస్థితి. అలాగే లోకల్గా కూడా చాలా కార్యక్రమాలు కూడా నిర్వహిస్తున్నారు. అసలుకి కాంగ్రెస్ పార్టీలో ఏం జరుగుతుంది, కాంగ్రెస్ పార్టీలో ఉన్న వర్గాల పరిస్థితి ఏంది, అలాగే పాత కొత్త నాయకుల అందరూ కలిసి రాబోయే ఎన్నికలు ఎలా పనిచేద్దాం అనుకుంటున్నారు, వాళ్ళ వ్యూహరచన ఎలా ఉంటుంది, మనతో మాట్లాడేందుకు కాంగ్రెస్ సీనియర్ నాయకుడు, ఖమ్మం పట్టణ అధ్యక్షుడు జావేద్ గారు ఉన్నారు. ఆయనతో మాట్లాడడం. జావేద్ గారు చెప్పండి, అసలుకి కాంగ్రెస్ పార్టీలో ఏం జరుగుతుంది, టికెట్ ఫైట్ ఇంతలా ఉండటానికి కారణం ఏంటి?
ముందుగా మనం టీవీ ప్రేక్షకులకు నమస్కారం. ఎప్పుడైనా కాంగ్రెస్ పార్టీ అనేది కాంగ్రెస్ పార్టీ పెట్టిన నాటి నుంచి కూడా ఇవాళ వరకు కాంగ్రెస్ పార్టీలో కాంపిటీషన్ ఎప్పుడు ఉంటూనే ఉంటుంది. అదే రకంగా ఖమ్మం పార్లమెంట్ నియోజకవర్గానికి సంబంధించి గతంలో రేణుకా చౌదరి గారు ఇక్కడ నుంచి పోటీ చేయడం, రెండు సార్లు గెలవడము, రెండు సార్లు ఓడిపోవడము, అలాగే ఆ రేణుకా చౌదరి గారికి ఇప్పుడు రాజ్యసభ సభ్యురాలుగా ఎన్నుకోవడము, దాని తర్వాత ఇక్కడ తెరలేసింది కాంగ్రెస్ పార్టీ నుంచి ఎవరు అభ్యర్థి అని చెప్పేసి దానికోసం స్క్రీనింగ్ నడుస్తూ ఉంది. ఇప్పుడు ఉన్నటువంటి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు, డిప్యూటీ సీఎం మల్లుభట్టి విక్రమార్క గారు దాని మీద కసరత్తులు చేస్తూ ఉన్నారు. స్క్రీనింగ్ కమిటీ ఈ కసరత్తులు చేసిన తర్వాత మూడు పేర్లు ఆల్ ఇండియా కాంగ్రెస్ కమిటీకి అధిష్టానానికి పంపించమని చెప్పేసి కోరటం జరిగింది. అక్కడికి వీళ్ళు సరైన నిర్ణయం, సరైన అభ్యర్థిని వీళ్ళు నిర్ణయం చేసి ఓ ముగ్గురు పేర్లు సెంట్రల్కి పంపించడం జరుగుద్ది. అక్కడ నుంచి ఏదైనా ఎప్పుడు అంటే అతి తొందరలోనే అభ్యర్థిని ప్రకటన కూడా ఏఐసిసి ఆఫీస్ నుంచి వస్తుందని చెప్పేసి భావిస్తూ ఉన్నాం.
ఇప్పుడు మంత్రి తుమ్మల గారితో కావచ్చు, మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారితో చాలామంది BRS నాయకులంతా కూడా కాంగ్రెస్ పార్టీలు చేరారు. ముఖ్యంగా ఖమ్మం టౌన్కి సంబంధించి అన్ని కా కార్పొరేషన్లో ఉన్న అన్ని డివిజన్లో కూడా చాలామంది నాయకులు కాంగ్రెస్లో ఉన్నారు. వీళ్ళందరి మధ్య సమన్వయం కుదురుతుంది, ఎలా ఎలా మోటివేట్ చేస్తున్నారు వాళ్ళందరినీ?
తప్పక కాంగ్రెస్ పార్టీ భావజాలాన్ని తెలుసుకొని కాంగ్రెస్ పార్టీ అయితేనే ఈ దేశానికైనా ఈ రాష్ట్రానికైనా ఏమన్నా చేయగలుగుద్ది, నిరుద్యోగులకైనా యువతకైనా మహిళల కోసమైనా అని చెప్పేసి ఆరు గ్యారంటీలు ఏదైతే కాంగ్రెస్ పార్టీ చెప్పిందో వాటిని అన్నింటినీ అనుకోనే వాళ్ళు రావడం జరిగింది పార్టీలోకి. పార్టీలోకి రావగానే కాంగ్రెస్ పార్టీ ఉన్నటువంటి నాయకత్వం మొత్తం కాంగ్రెస్ పార్టీ ప్రతి కార్యకర్త కదం దొక్కి కాంగ్రెస్ పార్టీలోకి వచ్చినటువంటి పెద్ద నాయకుల్ని శ్రీనివాసరెడ్డి గారినైనా తుమ్మల నాగేశ్వర గారినైనా అలాంటి వారిని కూడా తీసుకొని వాళ్ళని వాళ్ళు వాళ్ళ గెలుపు అంటే వాళ్ళ గెలుపులో చాలా భాగస్వామ్యం తీసుకొని ఖచ్చితంగా కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం రావాలనేటటువంటి కాంక్షతో వాళ్ళని గెలిపించడం జరిగింది. అదే రకంగా వాళ్ళతో పాటు కామన్గా ఇది ఆలోచించింది ఖచ్చితంగా శ్రీనివాసరెడ్డి గారి పక్కన BRS పార్టీలో తిరిగిన వాళ్ళైతేనేమి, తుమ్మల గారి పక్కన టీడీపీ నుంచి కూడా తుమ్మల గారు ఉన్నప్పుడు ఆయన పక్కన ఉన్న వాళ్ళైతేనేమి, తర్వాత BRS పార్టీలోకి వచ్చిన తర్వాత వచ్చిన వాళ్ళైతేనేమి, వాళ్ళందరూ కూడా కామన్గా కాంగ్రెస్ పార్టీలోకి వస్తారు నాయకులతో పాటు.
అంటే
వచ్చినప్పుడు హండ్రెడ్ పర్సెంట్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలైనా కాంగ్రెస్ పార్టీ నాయకులైనా వాళ్ళందరినీ కూడా కలుపుకొని ఖచ్చితంగా పార్టీ కార్యక్రమాలని ప్రజల్లోకి తీసుకెళ్ళడానికి అందరం కలిసి కష్టపడి మళ్ళీ పార్లమెంట్ ఎన్నికల్లో కూడా పెద్ద మెజారిటీతో గెలవడానికి కూడా ప్రయత్నం చేస్తాం.
అంటే గత ఎన్నికల టైంలో చాలామందిని మీరు కాంగ్రెస్ పార్టీలకు రావాలని బీఆర్ఎస్ కార్పొరేటర్లను అడగడం జరిగింది, కానీ వాళ్ళు ఎవరూ కూడా రాలేదు. ఇప్పుడు అధికారం వచ్చిన తర్వాత కొందరు కార్పొరేటర్లు జాయిన్ అయ్యారు, మరి కొంతమంది వస్తున్నారని సమాచారం వస్తుంది. దీన్ని ఎట్లా చూస్తారు?
ఇక్కడ కాంగ్రెస్ పార్టీ అనేది ఇక్కడ ప్రభుత్వంలో తెలంగాణ రాష్ట్రంలో ఉంది. బీఆర్ఎస్ పార్టీ నామరూప నామరూపాలు లేకుండా పోతుందనేది వాళ్ళకి అర్థమైపోయింది. ఆ నాయకులు కూడా ఎక్కడ కనీసం ఇప్పుడు గత వంద రోజుల నుంచి ఇక్కడ ఉన్నటువంటి సందర్భంలో ఖమ్మం నియోజకవర్గానికి సంబంధించి ఏ ఒక్కళ్ళు కూడా ప్రజల కోసం ప్రజల పక్షాన పోరాటం చేయడానికి కానీ ప్రజ ప్రజల కోసం మాట్లాడడానికి కానీ ఎవరు వచ్చిన దాఖలాలు లేవు. లేనప్పుడు వాళ్ళందరూ అగమ్య గోచరంగా తయారైంది. వాళ్ళకు అక్కడ ఉన్నటువంటి ఇక్కడ ఉన్నటువంటి కార్పొరేటర్లకు, బీఆర్ఎస్ పార్టీ కార్పొరేటర్లకు ఏం చేయాలో అర్థం కాని పరిస్థితుల్లో ప్రజలకు సమాధానం చెప్పాల్సిన అవసరం ప్రజాప్రతినిధిగా వాళ్ళకు ఉంటుంది. ఖచ్చితంగా ప్రజలకు సమాధానం చెప్పాలి. ఆ నియో వాళ్ళ డివిజన్ యొక్క ప్రజలకు సమాధానం చెప్పాలంటే, ఆ డివిజన్లో ఉన్నటువంటి అభివృద్ధి పనులు చేయాలంటే ఖచ్చితంగా ప్రభుత్వంలో ఉన్నటువంటి పార్టీ మంచిదని చెప్పేసి భావించి తుమ్మల నాగేశ్వర గారి అభివృద్ధి పదంలో నడుపుతున్నటువంటి సందర్భాన్ని చూసి డిప్యూటీ సీఎం ఉండటము, శ్రీనివాసరెడ్డి గారు మంత్రిగా ఉండటము, ఈ మంత్రులు ముగ్గురు మంత్రులు ఖమ్మం జిల్లాలో ఉన్నప్పటి నుంచి ఖచ్చితంగా వీళ్లకు నిధులు ఎక్కువ వస్తాయి, మనం అభివృద్ధి ఎక్కువ చేయొచ్చు అని చెప్పేసి కాంక్షతో వాళ్ళందరూ కాంగ్రెస్ పార్టీ వైపు చూస్తూ ఉన్నారు. కొంతమంది జాయిన్ అయ్యారు, ఎల ఎన్నికల కంటే కొంతమంది ముందు కొంతమంది జాయిన్ అయ్యారు, ఎన్నికల తర్వాత కొంతమంది జాయిన్ అయ్యారు. పార్లమెంట్ ఎన్నికల లోపు నాకు తెలిసి మొత్తంగా కూడా జాయిన్ కావడానికి కూడా సంసిద్ధత వ్యక్తం చేస్తూ ఉన్నారు. వాళ్ళై వాళ్ళు ప్రలోభాలకు ఎక్కడా లోన్ చేయట్లేదు మేము. వాళ్ళై వాళ్ళు స్వచ్ఛందంగా కాంగ్రెస్ పార్టీ అయితేనే నిజంగా ఈ తెలంగాణ అభివృద్ధి సాధ్యమవుతుందని చెప్పేసి నమ్మారు కాబట్టి కాంగ్రెస్ పార్టీలోకి రావడానికి ప్రయత్నం చేస్తున్నారు. వాళ్ళని ఆహ్వానిస్తూ ఉన్నాం.
అంటే బీఆర్ఎస్ పరిపాలన ఉన్న టైంలో కాంగ్రెస్ నాయకులు, డివిజన్లో ఉన్న నాయకులు చాలా ఇబ్బందులకు గురయ్యారు. వాళ్ళంతా కూడా చాలా కట్టుదిట్టంగా పనిచేసి ఎంత బెదిరింపులు వచ్చినా కూడా వాళ్ళు పార్టీ కోసం పనిచేశారు, పార్టీ అభ్యర్థుల గెలుపు కోసం పనిచేశారు. ఇప్పుడు మళ్ళా కార్పొరేటర్లు అందరూ కూడా కాంగ్రెస్లోకి వస్తే వాళ్ళ పరిస్థితి ఏందనేది ఒక సందేహం వ్యక్తమవుతుంది. దీన్ని ఎట్లా చూస్తారు?
నిజాయితీగా పనిచేసినటువంటి కార్యకర్త కాంగ్రెస్ పార్టీ సిద్ధాంతాన్ని, భావజాలాన్ని కుటుంబ పరంగా తాతల తండ్రుల నుంచి ఉన్నటువంటి కాంగ్రెస్ ఫ్యామిలీస్ మొత్తం ఎక్కడ చెక్కు చేయలేదు. అది బీఆర్ఎస్ పార్టీ వచ్చినా, బీజేపీ పార్టీ వచ్చినా, ఇంకే పార్టీ వచ్చినా కానీ కాంగ్రెస్ పార్టీ జెండా భుజాన మోసి ఖచ్చితంగా భుజాలు కాయలు కాసేంత వరకు ఉండి నాయకులు వచ్చిన తర్వాత వాళ్ళని గెలిపించడం జరిగింది. మేము అదే చెప్తా ఉన్నాం. ఇప్పుడు వచ్చేటటువంటి కార్పొరేటర్లు ఎవరైతే ఉన్నారో మళ్ళీ వచ్చేటటువంటి కార్పొరేషన్ ఎలక్షన్లో వాళ్ళకే టికెట్లు ఇవ్వాలని ఏం లేదు. కాంగ్రెస్ పార్టీ కార్యకర్తకు న్యాయం జరగాలి. కాంగ్రెస్ పార్టీ జెండా మోసిన వాడికి ఖచ్చితంగా అభివృద్ధి ఫలాలు అందించే దాంట్లో వాళ్ళకు ఉన్నటువంటి భాగస్వామ్యం హండ్రెడ్ పర్సెంట్ ఉంటుంది. ఖచ్చితంగా రేపు రాబోయేటటువంటి కార్పొరేషన్ ఎలక్షన్లోనైనా మళ్ళీ నామినేటెడ్ పదవుల్లోనైనా ఎవరైతే కాంగ్రెస్ జెండా మోసారో ఖచ్చితంగా వాళ్ళకే అవకాశాలు ఇమ్మని చెప్పేసి కూడా నాయకులకి చెప్పడం జరిగింది. మంత్రి మంత్రుల దృష్టికి తీసుకెళ్ళడం జరిగింది. ఖచ్చితంగా వాళ్ళకి న్యాయం జరుగుద్దని చెప్పేసి ఈ సందర్భంగా చెప్తా ఉన్నాం.
ఇప్పటికే జిల్లా కాంగ్రెస్లో నాలుగు గ్రూపులుగా కోఆర్డినేట్ చేసుకుంటున్నారు, ఎవరు గ్రూప్ వాళ్ళు మెయింటైన్ చేస్తున్నారు. ఈ సమయంలో అందరినీ సమన్వయపరిచేందుకు అధిష్టానం ఎట్లాంటి చర్యలు తీసుకుంటారు?
గ్రూపులు అనేది కాదు, కానీ ఎవరు ఎవరికి అందుబాటులో ఉంటే వాళ్ళతో వెళ్ళటం, ఎవరితో ఒకళ్ళు దొరకకపోతే ఇంకోళ్ళ దగ్గరికి వెళ్ళేసి పని చేయించుకోవటం అనేది సామాన్యంగా కార్యకర్త డివిజన్లో ఉన్న వాళ్ళకు చిన్న పోలీస్ స్టేషనో రెవెన్యూ ఇంకేదో చిన్న చిన్న సమస్యలు వస్తాయి. ఏ ఎవరైతే అందుబాటులో ఉంటారో, ఇక్కడ గ్రూపులుగా మనం చూడడానికి వీల్లేదు, ఎవరైతే మనకు అందుబాటులో ఉంటారో వాళ్ళ దగ్గరికి వెళ్ళేసి పని చేయించుకోవడంలో తప్పేం లేదు. హండ్రెడ్ పర్సెంట్ ఒకటి రెండు పనులు అయిన తర్వాత కామన్గా వాళ్ళ పక్కన తిరగటం, వాళ్ళతో పాటు ఉండటం అనేది సహజం. అది ఈ పార్టీలో కాదు ఏ పార్టీలో అయినా ఉంటుంది. ఇది గ్రూప్గా దాన్ని మనం విభజించి చూడాల్సిన అవసరం లేదు. కాంగ్రెస్ పార్టీ ఒక ఉమ్మడి కుటుంబం. ఆ ఉమ్మడి కుటుంబంలో ఉన్నటువంటి వాళ్ళందరూ మంత్రులైనా, ఎమ్మెల్యేలైనా, డివిజన్ కార్పొరేటర్లైనా ఎవరైనా కానీ ప్రజా సంక్షేమం కోసం, ప్రజల కోసం పాటుపడడానికి వచ్చేటటువంటి ప్రజాప్రతినిధులు కాబట్టి అందరూ కలిసికట్టుకునే పనిచేస్తారు. ఎక్కడ ఖమ్మంలో అనేది గ్రూపులు అనేవి లేవు. కాకపోతే ఎక్కడ ఎవరు అందుబాటులో ఉంటే వాళ్ళ దగ్గరికి వెళ్ళేసి పని చేయించుకోవటం తప్పితే ఇంకొక సమస్య ఉండదు.
Right sir, thank you. ఇది మొత్తం మీద ఖమ్మం నగరంలో ఉన్నటువంటి కార్పొరేటర్లు బీఆర్ఎస్ సంబంధించిన వాళ్ళు ఇప్పటికే కొంతమంది జాయిన్ అయ్యారు. మరికొంతమంది కూడా పార్లమెంట్ ఎన్నికల నాటికి వచ్చే అవకాశం ఉంది. ఎవరు పార్టీలోకి వచ్చినా కూడా పార్టీ బలోపేతం చేసే దృష్ట్యా ఎవరిని కాదని మనమే. అలాగే స్థానికంగా ఉండి చాలా వరకు పార్టీ కోసం పనిచేసినటువంటి నిజమైన కార్యకర్తల గుర్తింపు ఎప్పుడూ ఉంటుంది. అన్ని పదవుల్లో కూడా వాళ్ళకి సపరేట్గా కంపల్సరీగా వాళ్ళకి ఏవి కావాలన్నా కూడా అందిస్తామని చెప్పేసి వాళ్ళంతా చెప్తున్న పరిస్థితి ఉంది. ముఖ్యంగా పార్టీ ఏ నిర్ణయం తీసుకున్నా కూడా దాన్ని కట్టుబడి పనిచేసేందుకు తామంతా సిద్ధంగా ఉన్నామని పట్టణాధ్యక్షుడు జావేద్ అయితే మనతో చెప్తున్నారు. ఈ కంపల్సరీ ఎవరు నరేష్తో కిరణ్, ఖమ్మం నుండి.